You are the most cunning person in the house అంటూ బిగ్ బాస్ హౌస్లో శివాజీపై ఫుల్గా రెచ్చిపోతూ కనిపించేసిన అమర్దీప్. ఇప్పటికే 13th week nomination process మొదలైపోయాయి. ఇక నామినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతూ ఉండగా ఇద్దరు హౌస్మేట్స్ అయితే ఈ వారం ఎలిమినేట్ అయిపోతున్నారు. ఇందులో భాగంగానే హౌస్మేట్స్ మధ్యన ఫుల్ ఫైర్ అయితే చెలరేగిపోతూ కనిపించేసింది. రీజన్ చెప్పి నామినేట్ చేసే భాగంలో అమర్దీప్ అయితే పీకల వరకు ఉన్నాడు. తన క్యాప్టెన్సీలో హెల్ప్ చేయని వారిపై, అందులో ఒకరు రతిక, మరొకరు గౌతమ్, అర్జున్ అంబాటి. ఇలా హౌస్మేట్స్ అందరూ కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ చూపించడంతో అమర్ ఈసారి నామినేషన్లో ఫుల్గా రచ్చ చేసేయడం జరిగింది. కూల్గా ఉంటే జరిగేదే లేదు, తగ్గితే ఇక్కడ ఆట ఆడేదే లేదు అంటూ అమర్ ఫైర్ అయితే మనందరం చూసేస్తాం. మరోసారి పల్లవి ప్రశాంత్ సైతం ఇక నాగార్జున చెప్పినట్లు తగ్గేదే లేదు అంటూ ఇక ఫినాలికి దగ్గర పడడంతో ఒక్కొక్క హౌస్మేట్ ఇచ్చి పడేశారు. ఇక శోభ అయితే గౌతమ్తో చేసిన నామినేషన్ హిలీరియస్గా ఉందని చెప్పుకోవచ్చు. అలా ఇద్దరు నామినేషన్ నుండి ఎలిమినేట్ అవబోతున్నారని తెలియడంతో హౌస్మేట్స్కి అయితే ఫుల్గా హడలెత్తుతూ ఉంది.